హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మనం భాను టెక్స్టైల్స్లోని కాటన్లో ప్రీమియం రేంజ్ కాటన్ శారీస్ అన్నీ కూడా చూపించబోతున్నాను. అంటే ప్రీమియం అంటే ఓన్లీ 1000 పైనే శారీస్ అని కాదండి, మనకి ఇక్కడ 490 రూపీస్ నుంచి కూడా శారీస్ చూపించబోతున్నాను ఈ వీడియోలో. బట్ మనకి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ 225 దగ్గర నుంచి కూడా ఉంటుంది. కాటన్ శారీస్లో ఇంత వెరైటీ మనకి రెండు గోదావరి జిల్లాలోనూ కూడా ఇంకెక్కడా దొరకదండి. అంత వెరైటీ దొరుకుతుంది, అంత మంచి కాస్ట్ దొరుకుతుంది. Because ఏంటి అంటే విన్నప్పుడు మీకు కాస్ట్ ఎక్కువ అనిపించవచ్చు, బట్ ప్రీమియం క్వాలిటీలో ఫ్యాబ్రిక్ క్వాలిటీని బట్టి మీకు బయట ఎక్కడ మార్కెట్లో మీరు ట్రై చేసినా కూడా ఈ ప్రైస్కి తీసుకురాలేరు. అందుకంటే వీళ్ళు హోల్సేలర్స్ ఒకటి, రెండోది ఓన్గా మ్యానుఫ్యాక్చరర్స్ వీళ్ళే కావడం వల్ల ఆ ప్రైస్కి మనకి ఇవ్వగలుగుతున్నారు. ఇవాళ వీడియోలో మెర్సిడైజ్ కాటన్లో, బెంగాలీ కాటన్లో, నాగ్పూర్ కాటన్లో, ఖాదీ కాటన్లో different types of variety saris అసలు మీరు మునుపెన్నడు చూడనంత ఎక్కువ వెరైటీ చూపించబోతున్నాను. బట్ హైలైట్స్ చూపిద్దామంటే మీకు ఎంత ఉన్న టైం సరిపోయేలా లేదు. సో కాబట్టి నేను ముందు వాయిస్లో చెప్పేసి తర్వాత డైరెక్ట్గా కంటెంట్లోకి వెళ్ళిపోతాను. పొరపాటును కూడా ఎక్కడా కూడా మిస్ చేయకుండా చూడండి వీడియో. మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ ఇస్తారు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే షిప్పింగ్ ఇస్తారు. భాను టెక్స్టైల్స్ వాళ్ళ వాట్సాప్ నెంబర్స్ని స్క్రీన్ మీద ఇస్తున్నానండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి తర్వాత వాళ్ళకి కాల్ చేసి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు, లేదంటే డైరెక్ట్గా కూడా మీకు శారీస్ అనేవి పంపిస్తారు. ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరీ చూసేయండి.
ఇది చూడండి మేడం, ఇది ఇందాక మనం చూసింది ఏంటంటే బార్డర్ డైలో, ఇది బార్డర్ ప్లెయిన్ డై అండి, పైన షిగురి డై, సెల్ఫ్ డై అండి. అంటే లైట్ కలర్ వేసి దాని మీద డార్క్ కలర్ డబుల్ డై వేసి దాని మీద బ్లాక్ ప్రింట్ చేయించాం.
ఓకే.
ఎక్స్ట్రాడినరీ ఉందండి. దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ లో బార్డర్ లో తీసుకొచ్చాం.
అసలు శారీ కలర్ కాంబినేషనే చాలా బాగుంది సార్ ఇది.
ఎస్, బార్డర్ లో చూసారు కదా, హ్యాండ్స్ కి ఇది పైన ప్లెయిన్ ఇచ్చాం కనుక దీనికి హ్యాండ్స్ కి ప్లెయిన్ ఇచ్చామండి. ఫుల్ డిజైన్ దీని కింద డిజైన్ ఇచ్చాం కనుక ఫుల్ డిజైన్ బ్లౌజ్ పైన డిజైన్ ఇచ్చాం.
ఓకే.
ఇది వచ్చి మనకి 6 రంగులు 6 కారు కూడా చాలా అద్భుతమైన కలర్స్, చాలా బాగుంటాయండి.
ఓకే.
చాలా చాలా వెరైటీ ఐటమ్. ఇకపోతే ప్రైస్కి వస్తే 689 రూపాయలు అండి దీని ప్రైస్. మీకు కేవలం 630 రూపాయలు మాత్రమేనండి. ఇది 630 పడుతుందండి.
630 పడుతుంది శారీ వచ్చేసి.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది, కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా.
ఈ విషయం ఒకటి 10 సార్లు చెప్పడానికి రీజన్ ఏంటంటే, అక్క ఆన్లైన్ ఉందా అన్న క్వశ్చన్ 100లో 90 క్వశ్చన్స్ వస్తాయండి. ఆన్లైన్ ఉన్న షాప్స్ కి 1కి 10 సార్లు చెప్తున్నాం ఆన్లైన్ ఉంది, సింగిల్ కూడా కొరియర్ చేస్తారని.
Yes madam.
Online లేని వాడికి కూడా మెన్షన్ చేస్తున్నా, దయచేసి వీడియోలో ఉన్నదాన్ని గమనించండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే షిప్పింగ్ ఇస్తారు.
ఇది కాటన్ కోటాలో కింద థ్రెడ్ బార్డర్ అండి. ఇది జరీ బార్డర్ అనుకుంటారు. చాలా మంది డౌట్ వచ్చి అడుగుతారు, ఏమంటే ఇది ముడుచుకుపోద్ది.
ఓకే.
ఇది ముడుచుకోదండి మేడం గారు. అది కస్టమర్లు తప్పకుండా గమనించవలసిన విషయం ఇది. ఇందులోనే మనకు block print, number of colours వస్తాయి. దీని బ్లౌజ్ ప్యాటర్న్ చూడండి, ఇది వచ్చి ఫుల్ ప్రింట్ వస్తుందండి, ప్లెయిన్ హ్యాండ్స్కి వస్తుంది.
బా
చాలా యూనిక్ గా ఉంటుందండి ఐటమ్.
సూపర్.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం గారు. మీరు ఏ కలర్ ఓపెన్ చేయమన్నా ఒక కలర్ ఓపెన్ చేస్తాను. అసలు ప్రింటింగ్ కూడా ఎంత క్వాలిటీగా ఉంటుంది చూడండి. ఈ సారీ ఓపెన్ చేయమంటారా? ఇది చూడండి మేడం గారు, అసలు దీని కాస్ట్ 767 రూపాయలు అండి మనకి.
చేయండి. కోటా శారీస్ కి చాలా మంది పర్సనల్ ఫ్యాన్స్ ఉంటారండి. బట్ కోటాలో ఇంత కలెక్షన్ చూడాలి మన రాజమండ్రిలో అంటే డెఫినెట్ గా భాను టెక్స్టైల్స్ కి రావాలి.
అవును, మన రాజమండ్రి కదండి, చుట్టుపక్కల కూడా నేను గ్యారంటీ ఇస్తాను. ఇంత వెరైటీ మెయింటైన్ చేసే వాళ్ళు అయితే ఎవరు ఉంటారు.
సార్ కాటన్ గురించి మీ గురించి చెప్పక్కర్లేదు, బట్ కోటా లవర్స్ చాలా మంది ఉంటారు, వాళ్ళకి స్పెసిఫిక్ గా చెప్తున్నా.
మేడం గారు చూడండి అసలు ఎంత యూనిక్గా ఉందో. దీని కాస్ట్ చెప్తాను వినండి మేడం గారు, 767 రూపాయలండి ఇది. లెస్ పోను మనకు కేవలం 700 రూపాయలే, ఓన్లీ 700. ఈ ప్రైస్కి బయట దొరకదు మేడం. మేడం ఇందాక మనం చూసాం కదా ఈ థ్రెడ్ బార్డర్ అని చెప్పాను కదండి కోటా మీద, ఇది ముడుచుకోదు.
అవునవును.
మరొక్కసారి చెప్తున్నానండి, ఇది ముడుచుకుపోయి కాదండి
అంటే కాటన్ శారీ వాష్ చేసినప్పుడు ఇది వాటర్ ముడుచుకుపోద్దని చాలా మంది అనుకుంటారు, బట్ ఇది అలా లేదు. ఇది థ్రెడ్ బార్డర్ అండి. థ్రెడ్ అనేసరికి మనకి ముడుచుకుపోదు, జరీ అయితే ముడుచుకుంటుంది.
ఎస్ అవునండి. ఇది చూసారు కదా క్రాస్ డైస్ వేసేవండి. ఈ సారీ ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను మీకు.
ఈ క్రాస్ డైస్ పై ఇది ప్రింటే కదండి, మనకి బ్రష్ పెయింట్ లా కనిపిస్తుంది, బట్ ప్రింటే, ప్రింట్ కూడా బ్రష్ పెయింట్ లా కనిపిస్తుంది, చాలా క్లాసీగా.
ఎస్ అవునండి, చాలా యూనిక్ గా ఉంటది ఐటమ్, అసలు ఎక్స్ట్రాడినరీ అండి. బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా,
పెయింటింగ్స్ డ్రాయింగ్స్ ఇష్టపడే వాళ్ళు అయితే తీసేసుకోవచ్చండి, భలే ఉంది. కలర్ కూడా చాలా బాగుంది, క్లాస్.
చాలా కలర్. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం గారు, నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇంచుమించు ప్రస్తుతం అయితే 10 రంగులు ఉన్నాయండి.
ఓకే, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి, 10 రంగులు ఉండడం కాదు, డస్టీ షేడ్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ లో బ్రైట్ షేడ్స్ కూడా ఉన్నాయి. సార్ మనకి ఎలా పడతాయండి ఇవి?
అవునమ్మా, మనకి ఈ కాస్ట్ వచ్చి 689 రూపాయలు పడుతుందమ్మా. మనకి లెస్ పోను 630 రూపాయలు పడుతుందండి.
ఓకే,
630.
630. Okay sir.
630. చాలా యూనిక్, చాలా ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి
ఓకే చెప్పండి sir.
Madam గారు. ఈ ఐటమ్ ఇప్పుడు దాకా అది చూసాం కదా, ఇది కూడా ఇదే జరీ థ్రెడ్ వీవింగ్. దీన్ని ఓపెన్ చేస్తాను, సారీ చూడండి మేడం గారు ఎంత బాగుంటుందో అసలు. ఇది స్టార్ట్ అయ్యండి.
Kota cotton sarees with shibori print, tie and dye, brush paint, sir block print ఇంకేమన్నా ఉన్నాయి సార్?
అవును yeah,
ఒక చీరలో ఇన్ని వెరైటీస్ అయితే కష్టం.
ఇక్కడ ఇంచుమించు 6 రకాలు కలిసినాయి మేడం దీంట్లోని.
అదేనండి.
చాలా యూనిక్ గా ఉంటది. సారీ చూసారు కదా, ఇలా వస్తుందండి ఐటమ్.
బా బా
దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్, చాలా యూనిక్ గా ఉంటుంది.
సూపర్.
ఇందులో కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మేడం గారు. కలర్స్ చూపెడుతున్న ఒక్కసారి చూడండి. ఈ ఐటమ్ లో కలర్స్ చాలా యూనిక్ గా ఉంటాయి, కలర్స్ అన్ని కూడా చాలా యూనిక్ గా ఉంటుంది
ఇవి ఓన్లీ మీకు శారీస్ చూస్తే కొన్ని అర్థమైపోతాయి, కొన్ని డైలీ వేర్ బాగుంటాయి, కొన్ని ఆఫీస్ వేర్ బాగుంటాయి. ఇవి అఫీషియల్ గా కట్టుకోవడానికి మాత్రం ఎక్సలెంట్ ఉంటాయండి. అసలు కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి. ఆరెంజ్ మరీ బ్రైట్ గా కనిపిస్తుంది, చాలా బాగుంది శారీ.
మేడం గారు. ఇది సల్లి ఐటమ్ అండి. సల్లి పట్టి మీద ఇది ఇలా వస్తుంది, వీవింగ్ అండి ఇదంతా కూడా. దీని మీద స్టార్ డై అంటారు దీన్ని. దీని కాస్ట్ వచ్చి 622, మనకు లెస్ పోను 590.
ఓకే, యాక్చువల్ గా నార్మల్ ఈ స్టార్ డై అంతా కూడా ప్లెయిన్ శారీస్ మీద ఎక్కువ వచ్చేది కదా sir?
అవునండి అవునండి అవునండి. ఇది Quality మీద ఆనుందని ఇది మళ్ళీ చేయించామండి.
Plain sarees.
ఇది చాలా బాగుంది.
Okay
రేటు కూడా చాలా మంచి రేట్ అండి. ఇది కేవలం 560 రూపాయలు. చాలా చాలా సూపర్, సూపర్ అంటే super. Blouse shibori dye blouse unique గా ఉంది. ఐటమ్ కూడా బాగుందండి.
okay
special item. Colours 4 colours madam ఇందులో.
okay
చూడండి మేడం, ఇది క్రాస్ వస్తుంది, క్రాస్ డై, దాని మీద డిజైన్.
okay
ఒక్కసారి ఓపెన్ చేస్తాను చూడండి. దీని Cost వచ్చి 633 రూపాయలు అండి.
okay.
మనకు కేవలం 570 రూపాయలు మాత్రమే పడుతుంది. డై విత్ బ్లాక్ ప్రింట్, చాలా యూనిక్ వెరైటీ. ఈ ప్రైస్ లో మనకి ఈ ఐటమ్ చాలా మంచి వెరైటీ.
వా,
దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి.
మీకు
క్రాస్ డిజైన్ ఎప్పుడు ఎప్పుడు వచ్చేదే, బట్ ఆ ఎవర్ గ్రీన్ లో కూడా different collection, different designs.
ఎవర్ గ్రీన్. yeah
Sir ఇది అంతా కూడా బ్లాక్ ప్రింటే కదా?
అవునండి, మొత్తం బ్లాక్ ప్రింట్ అండి. మీకు కలర్స్ కూడా చూడండి మేడం గారు ఎంత యూనిక్ గా ఉన్నాయో. కలర్ వేస్తున్నాను చూడండి, ఎంత యూనిక్ వెరైటీ వచ్చిందో చూడండి కలర్ కాంబినేషన్స్ లో కూడా.
అన్ని క్లాసీ షేడ్సే, అన్ని క్లాసీ.
అవునండి, ఐదే ఐదు రంగులు వేసానండి, చాలా టాప్ అండి.
వలీ డిజైన్స్.
మేడం గారు ఇది ప్లెయిన్ మీద వర్లీ అండి, ఇది చాలా బాగుంది ఐటమ్. ఇందులో మీకు పళ్ళు ఎలా వచ్చిందో ఒకసారి చూపెడతాను. దీని పళ్ళు ఇది కామన్ బ్లాక్ డిజైన్ వస్తుందండి.
ఓకే,
పళ్ళు ఈ విధంగా ఉంది, సారీ అంతా కూడా ఇలా వస్తుందండి. దాని బ్లౌజ్ ఈ విధంగా ఉంది. దీని కాస్ట్ చాలా అద్భుతం అండి, 545 రూపాయలు. మనకు కేవలం 490 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇందులో అవునండి, దీంట్లో మనకి కలర్స్ వచ్చి ఐదే ఐదు రంగులు వస్తాయండి.
490.
5కి 5 కూడా చాలా యూనిక్ కలర్స్ అండి, టాప్ కలర్స్ అండి.
ఏమున్నాయి సార్ కలర్స్ అసలు? గ్రీన్ భలే ఉందండి, చాలా బాగుంది.
చాలా మంచి కలర్ అండి, ఫ్యాన్సీ గ్రీన్ అండి. ఇది యాష్ గ్రీన్ అంటారు, పిస్తా గ్రీన్ అంటారు.
పిస్తా గ్రీన్.
చాలా యూనిక్ వెరైటీ అండి.
మొత్తం అన్నిటి మీద కూడా ఒకే డిజైన్, డిజైన్ లో ఏం మార్పు లేదు. వర్లీ డిజైన్ అండి. అసలు వర్లీ డిజైన్స్ క్లాసీగా ఉంటాయి. దానికి తగ్గట్టుగా అసలు మీరు అన్నట్టు ఏ ఒకదాని మించి ఒకటి ఉంది సార్. పళ్ళు కూడా చూసే కొద్ది హ్యాండ్ పెయింటింగ్ లా ఉందండి డిజైన్ అంతా కూడా చాలా క్లాసీగా ఉంది.
అంతేనండి. ఈ ప్రైస్ కి చాలా అద్భుతమైన ప్రైస్ అండి, 490 రూపాయలకి ఇటువంటి వెరైటీ అంటే చాలా టాప్ వెరైటీ.
490. ఓకే,
మేడం ఈ వెరైటీ చిక్స్ అండి.
నెక్స్ట్
చిక్స్ మీద మనం బాందిని స్టైల్లో ఇది ప్రింట్ అండి, బాందిని స్టైల్లో ప్రింట్.
వన్. ఓకే,
ఇది కూడా సేమ్ అంతే మేడం గారు, 578 రూపాయల ప్రైస్. దీని బ్లౌజ్ వచ్చి ఎలా వస్తుంది మనకి లెస్ పోనీ ఇది కేవలం 530 రూపాయలే పడుతుందండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా షేడ్లు చాలా టాప్ అండి వెరైటీ. బార్డర్లో మీకు చూడండి ఇలాగా డార్క్ గ్రే అండి, బ్లాక్ లా ఉండదు.
మనకి ఫైన్ క్వాలిటీ అడుగుతున్నారు కాబట్టి 100 120 కౌంట్స్ లో చూపిస్తున్నాము. బట్ ఇవే కాకుండా ఇక్కడ 200 రూపీస్ నుంచి 250 రూపీస్ నుంచి కూడా కాటన్ శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి.
225 దగ్గర నుంచి స్టార్ట్ అండి కాటన్ సారీ 3100 దాకా ఉంటుంది మేడం గారు, 100 దాకా ఉంటుంది.
3100.
అందులో చాలా వెరైటీ ఉంటాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ పొరపాటు ఎక్కడ జరుగుతుందంటే కాస్ట్లీలో కోటాలో చాలా మంది వీడియో చేసిన చాలా టైం దాకా అడుగుతున్నారు. అన్ని రోజులు ఉండవండి, కాస్ట్లీ రకాలే స్పీడ్గా అమ్ముతాయండి చాలా మంది.
5 to 10 days అండి, అంతకు మించి గ్యాప్ ఉండడం కష్టం.
ఉండదండి. అలాగే వెరైటీస్ ఉంటాయి. ఒక్కసారి మీరు స్క్రీన్ షాట్ పంపించి అడిగితే దాంట్లో ఏమన్నా ఉంటే తప్పకుండా మళ్ళీ మీకు ప్రింట్ చేసి ఇవ్వడం జరుగుతుందమ్మా. కొద్దిగా టైము వాళ్ళ వారం రోజుల కారపరిమితిలో చేసి ఇవ్వచ్చు.
ఓకే ఓకే,
మేడం గారు ఇది షిగోరీ డే అండి. ఇది కూడా చాలా బాగుంటుంది ఐటమ్. నేను ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. దీని కాస్ట్ వచ్చి 678 అండి. కేవలం మనకి 620 రూపాయలు పడుతుంది, 620. చాలా యూనిక్, చాలా యూనిక్ అండి.
డిఫరెంట్ గా ఉంది.
సారీ కూడా చాలా బాగుంటుంది మీకు. అసలు నేను ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుందండి. సారీ ఇలాగ ఉంది. దీని బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి.
ఓకే, బార్డర్ లోను మిడిల్ లోను కూడా బ్లాక్ ప్రింట్ వచ్చింది. బట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి క్లాస్ వర్క్ వచ్చింది చూడండి.
యా, చాలా క్లాసిక్ ఉంటుంది. దీని కలర్స్ కూడా చాలా బాగుంటాయి మేడం గారు. అసలు చాలా యూనిక్ గా ఉంటుంది.
షిఫాన్ లో వచ్చిన డిజైన్స్ ఇవి. యాక్చువల్ గా షిఫాన్ శారీస్ వచ్చిన డిజైన్స్ ఇవి.
అవునండి, ఎస్ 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 కరెక్ట్ అండి. ఇది దీని కలర్స్ అండి, 5 కలర్స్ వచ్చింది. మరి ఇది ప్యాచ్ వర్క్ అండి. ప్యాచ్ వర్క్ వచ్చి మనకి ఇది 878 రూపాయలు అండి. దాని మీద బ్రష్ పెయింట్ షిగోరి డై అండి. దీనికి వచ్చి మనకి 790 రూపాయలు పడుతుందండి ఈ సారీ. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. పళ్ళు ఎలాగొచ్చింది, సారీ ఎలాగొచ్చింది. ఇది చాలా హెవీ వర్క్ మేడం. ఒకసారి ఇలా చూడండి, కలర్స్ కూడా చాలా యూనిక్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి.
బ్రైట్ షేడ్స్ కావాలన్నా ఉన్నాయి, డార్క్ షేడ్స్ అయినా ఉన్నాయి. అటు ప్యాస్ట్లో ఇటు డార్క్ రెండు ఉన్నాయి.
ఎలాగన్నా డస్టీ ఉంది, రెండు ఉన్నాయి. ఈ వెరైటీ చూడండి, ఇది కాటన్ కోట మీద మనకి సల్లీ లైన్స్ అండి. ఇలా డోరియా చూడండి అమ్మా, సింగిల్ పొర మీద చూడండి ఒక్కసారి, డోరియాలు వస్తాయి, ఇలా డోరియాలు వస్తాయి.
ఓకే,
దీని కాస్ట్ వచ్చి 700 రూపాయలు, మనకి 640 రూపాయలు పడుతుంది, 640 పడుతుంది.
640 పడుతుంది.
ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను. డిజైన్ చూడండి మేడం గారు, ఎంత యూనిక్గా ఉంటుంది అన్నది వెరైటీ, చాలా డిఫరెంట్ వెరైటీ అన్నమాట. పళ్ళు ఇలాగ వస్తుందండి. దీని కాంబినేషన్స్ ఇలా సెట్ చేయడానికే నాకు ఇబ్బంది పడింది, తర్వాత చాలా బాగుంది.
ఓకే,
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో దీనికి.
బ్రైట్ గా ఉంది సార్ శారీ మాత్రం.
అవునండి, కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఒక్కసారి కలర్స్ వేస్తాను, కలర్స్ కూడా చూడండి మేడం గారు. ఏ ఐటమ్ కా ఐటమ్ కలర్స్ ప్రతిదీ కూడా
సింగిల్ కలర్ మీద సింపుల్ గా బ్లాక్ ప్రింట్స్ వచ్చిందండి. బార్డర్ దగ్గరకు వచ్చేసరికి హెవీ బ్లాక్ ప్రింట్ వచ్చింది.
హెవీ ఇచ్చామండి.
చాలా బాగుంది.
చాలా డిఫరెంట్ గా చేసాం, చాలా బాగుందండి. రేటు కూడా చాలా మంచి రేటు. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా. మీకు ఆన్లైన్ కావాల్సి ఉంటే మీరు మీకు దాని మీద చూపించిన ఆ రెండు నెంబర్లకి కూడా, స్క్రీన్ మీద చూపెడుతున్న రెండు నెంబర్లకి మీరు కాల్ చేసి అడగవచ్చు,
మీరు ముందు స్క్రీన్ షాట్ కాల్ చేయొచ్చండి. ముందు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టి అప్పుడు కాల్ చేసి అనుకోండి, మీకు ఏ శారీ కావాలనేది, ఏ ప్రైస్ లో ఉందనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తారు.
ఇస్తారండి. 10 గంటల నుంచి 11:30 దాకా వీడియో కాల్ మనకు ఫెసిలిటీ ఉంటుంది.
1.5 hour.
1.5 hour. ఆ తర్వాత మీకు ఆ వెరైటీ చూపెడతారు కానండి, ఫొటోస్ ఏదో నామకే వస్తే పెడతారు, నెక్స్ట్ డేకే మళ్ళీ, లేదా ఖాళీ అయ్యాక కాల్ రీబ్యాక్ చేస్తారు,
ఓకే, ఒకవేళ ఇన్ కేస్ ఫ్రీగా ఉంటే కాల్ రీబ్యాక్ చేస్తారు, లేదంటే మర్నాడు మళ్ళీ అదే టైంకి కాల్ చేస్తారు.
అంతేనండి. మేడం గారు ఇది మలై కాటన్లో టై అండ్ డై అండి. కేవలం బంజొత్తి మాట, మొత్తం ఇదంతా కూడా బంజొచ్చి హ్యాండ్ వర్క్ అండి. ఈ బందొచ్చి అన్నది ఫుల్ హ్యాండ్ మేడ్. ఇది రాజస్థాన్లో చేయిస్తానండి ఈ వర్క్.
అదేనండి, కొన్ని ఏరియాల్లో బందోచి అంటారు, కొన్ని ఏరియాలో tie and die అంటారు, కొన్ని ఏరియాలో బాందిని అంటారు.
tie and dye అంటారు,
అసలు శారీ చూడండి, ఈ శారీస్ ఎప్పుడెప్పుడు వీడియోలో చూపిస్తానా అని చూస్తున్నానండి.
అంతేనండి.
చూపిస్తే ప్రతిదీ సేల్ అయిపోతుంది, అలా ఉన్నాయి. బట్ సార్ రోలింగ్ చేయవలసింది కదా ఒకసారి.
చాలా బాగుంది. ఆ రోలింగ్ కదండి, ఇస్త్రీ చేయించుకోలేదు.
ఇస్త్రీయా?
మనం ఒక్కసారి దీన్ని వాష్ చేసి ఇస్త్రీ చేయించుకుంటే మనకి డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. చూడండి అసలు మీకు పాయింట్ కూడా చూడండి, ఎంత చిన్న పాయింట్ కూడా చాలా అందంగా ఉంది. ఈ వర్క్ అనేది దీని కాస్ట్ ప్లస్ ఈ క్వాలిటీ అండి, చాలా సాఫ్ట్ మలై మాట అండి.
అంతేనండి, వర్కే. ఓకే,
దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుంది మేడం. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్స్ కూడా చూడండి, అలా కలర్స్ పేర్చాను.
ఒకదాని మించి చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా. అసలు ఇది చూడండి, బ్లూ అండ్ పింక్ అసలు ఎంత బాగుందో. అసలు మెయిన్ గా ఫ్యాబ్రిక్ టచ్ చేస్తే చీర కట్టుకోకపోతే ఎలా అన్నట్టుంది. చాలా బాగున్నాయండి శారీస్, సూపర్ అన్నమాట. సుప్రీం క్వాలిటీ, దానికి తగ్గట్టుగా బాందిని డిజైన్.
ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1048 పడుతుందండి. బట్ మనకి డిస్కౌంట్ పోను ఆఫ్టర్ డిస్కౌంట్ 890 అంతే కదా, 890 పడుతుందండి. అసలు శారీస్ ఉన్నాయి భలే ఉన్నాయండి బాబు, అసలు చాలా బాగున్నాయి. సరే ఏ శారీ చూసినా కాటన్ శారీ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా కట్టాలి అనిపించేలా ఉంది సార్. సూపర్.
ఇది ఒక ఐటమ్ అండి. ఇది మనకి ఫ్రీక్వెంట్ గానే వస్తానే ఉంది. దీని కాస్ట్ వచ్చి 1648 రూపాయలండి.
అవునా,
మనకి లెస్ పోని ఇది కేవలం 1400 మాత్రమే పడుద్ది. చిన్నవారు పెద్దవారు ఎవరన్నా కట్టచ్చండి.
కానీ చాలా డిఫరెంట్ గా ఉందండి శారీ మాత్రం.
ఇది మెర్సరైజ్డ్ కాటన్ అంటారు మేడం గారు. కాటన్ షైనింగ్ ఉంటుంది ఇది ఐటమ్.
మెర్సరైజ్. ఓకే,
దీనికి మేము చాలా నెంబర్ ఆఫ్ పీసులు ఆన్లైన్ సేల్ ఎక్కువ అండి. ఇది సారీ చూడండి ఎంత యూనిక్ గా ఉందో.
బా
ఇది ఓన్లీ సారీ వస్తుందండి, బ్లౌజ్ రాదండి.
సూపర్ సార్. ఓకే, మనకి Bengali cotton లో ఒక యూనిక్ స్టైల్ డిజైన్ అండి. అసలు శారీ ఎంత బాగుందో చూడండి. ఒకదాని అసలు ఫ్యాబ్రిక్ కాదు, అసలు ఈ శారీ సార్ మనం ఫ్యాన్సీ బయటకి ఫంక్షన్స్ కట్టుకెళ్ళిపోవచ్చు.
కట్టు వెళ్ళొచ్చండి, అంత బాగుంటదండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది.
అబ్బబ్బా, కలర్ కాంబినేషన్ కూడా సూపర్. ఈ కలర్ కాంబినేషన్ ఎప్పుడు ఎవర్ గ్రీన్ అనుకోండి.
దీంట్లోనే నేను మరొక రకం చూపెడతాను. ఇది సింగిల్ పీస్ అండి.
ఓకే,
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా. మరొక డిజైన్ చూపెడతాను ఇందులో. ఇది కూడా చూడండి మేడం గారు, ఇది కూడా చాలా బాగుంటది. సింగిల్ పీసే, ఇది కూడా సింగిల్. కేవలం మనకి
ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి Bengali cotton ఫ్యాబ్రిక్ వస్తుందండి. దాని మీద మనకి ఈ టైప్ ఆఫ్ ప్రింట్స్ కానీ డిజైన్స్ కానీ వచ్చినాయి.
అవునండి, ఇది సారీ డిజైన్ అండి. ఇది సారీ డిజైన్ ఎలా వస్తుందండి, మనకు పళ్ళు వచ్చి ఈ విధంగా వస్తుందండి.
అబ్బా,
పళ్ళు ఎలా వస్తుందండి, చాలా బాగుంటది.
అసలు కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళు ఈ శారీస్ ఒక్కసారి కట్టండి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ శారీ ఎక్కడ కొనాలని అడగకపోతే పేరు మార్చుకోవడమే.
యా, సారీ ఎలా వస్తుందండి, సారీ డిజైన్ ఇది.
అసలు ఎంత బాగుంది.
దీని బ్లౌజులు ఉండవండి దీనికి. దీని బ్లౌజులు అన్నీ కూడా ఇక్కత బ్లౌజులు తీసుకోవాలి సపరేట్ గా. చాలా యూనిక్ అండి.
ఓకే,
ఈ ఐటమ్ కూడా చాలా టాప్ వెరైటీ అండి.
1600 పడుతుంది,
అవునండి, ఇది దీని కాస్ట్ వచ్చి మనకి 1600 రూపాయలు. ఇది కేవలం 1400 పడుతుందండి ఇది.
1400 పడుతుంది
దీని ముందుదైతే మనకి 16 అండి. అత్తయ్యమ్మ, ఇది ఒక జామ్దాని కాటన్ అండి.
సార్.
ఇది
సార్ ఇప్పుడు మనకి ఇచ్చిన ఇవన్నీ కూడా సింగిల్ పీస్లేనా?
సింగిల్ పీస్ అండి.
ఓకే,
ఇది జామ్దాని అండి. ఇది కాటన్ జామ్దాని, మీరు చూడొచ్చు.
అవును.
ఇది 100 120 కౌంట్. ఇది కూడా చాలా యూనిక్ ఉంటుంది. ఐటమ్ చూడండి ఎంత క్లాస్ గా ఉందో, ఎంత షైనీగా ఉందో. దీని కాస్ట్ వచ్చి 2100 అండి.
అసలు కౌంట్ మీరు ఇలా పట్టుకుంటే తెలుస్తుందండి ఫ్యాబ్రిక్ అసలు భలే ఉంది.
అవునమ్మా, దీని కాస్ట్ వచ్చి 2100 అండి. మనకు పడేది కేవలం 1790 అండి. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, ఇది సింగిల్ పీస్ కదా, కలర్స్ అవైలబుల్.
సింగిల్ పీసు, బ్లౌజు మాత్రం ఉండదు. సింగిల్ పీస్ కూడా కొరియర్గా ఉంటుందండి.
వీటికి డిజైనర్ బ్లౌజ్ వేస్తేనే అందంగా ఉండలేదు సార్, శారీలో వచ్చినా కూడా వాటికంటే డిజైనర్ బ్లౌజ్ వేస్తే అందం.
అవునండి, అవునండి. అందులోనే మనకు పోచంపల్లి డిజైన్ తక్కువలో కావాలంటున్నారు, తక్కువలో తెప్పించామండి. ఇది దీని కాస్ట్ వచ్చి మనకు 945 రూపాయలు. లెస్ పోను మనకి 800 రూపాయలు. ఇది 550 రూపాయల్లో కూడా ఉంది, కానీ అది కలర్స్ షేడ్ అవుతున్నాయి అన్నారని నేను తెప్పించలేదండి. ఇదంతా కూడా బెంగాలీ ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటుంది.
ఫ్యాన్సీ మనకి కాటన్ లో కూడా ఫ్యాన్సీగా కట్టుకోవాలి అనుకునే వాళ్ళు 100% ప్రిఫర్ చేయొచ్చండి. ఏ ఫంక్షన్స్ కైనా చాలా చాలా బాగుంటాయి. అసలు శారీస్ చూడండి ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
ఇది అందులోనే ఇంకో డిజైన్ ఓపెన్ చేస్తాను. అంటే ఓ డార్క్ ఓపెన్ చేసాం కదండి మేడం గారు, మన కస్టమర్లకి ఇంకోటి పేస్టల్ షేడ్ ఓపెన్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ షేడ్ ఓపెన్ చేస్తున్నాను.
ఒకటి పేస్టల్ షేడ్ సార్. వీటన్నిటి కలర్ ఆప్షన్స్ ఉన్నాయా?
ఏదంటే ఉంటుందండి, ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది. ఇందులో కూడా మీరు ఐటమ్స్ చూడొచ్చు. రేటు కూడా చాలా వీలే ఇవి, అసలు రేటు గురించి చూడక్కర్లేదు, చాలా మంచి రకం. ఇది 845 రూపాయలండి. ఇది కూడా ఒక్కసారి చూడండి. ఇది దాని మీద హెవీ క్వాలిటీ.
సమ్మర్ లో ఫంక్షన్స్, సమ్మర్ లో పార్టీ వేర్ కి కట్టుకెళ్ళడానికి చాలా చాలా బాగుంటాయండి. కంఫర్టబుల్ మెటీరియల్ లో Bengali cotton లో వస్తాయి డిజైన్స్ అన్ని కూడా.
మనకి 730 రూపాయలు పడుతుందండి పైది అయితే.
730.
అవునండి. ఇది ఈ ఐటమ్ చూడండి మేడం గారు.
బా,
ఇది వచ్చి పళ్ళు మనకి ఇలాగ వస్తుంది.
అసలు రంగులు ఏం చేస్తే వస్తాయి సార్ అంత షైనింగ్?
అవునండి. సారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ఇది సారీ అండి, ఇది పళ్ళు.
సార్ మొత్తం ఇదంతా కూడా మెర్సిడైజ్ కాటనేనా?
వైలెట్ కలర్ అంతా కూడా మొత్తం Mercedes cotton అండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది. సారీ అంతా ఇలాగుంటే చాలా బాగుంటుంది. సారీ కూడా చూపెడతాను చూడండి. ఇదంతా సారీ అండి, చాలా బాగుంటుందండి. డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ కూడా. మేడం గారు ఇది ఒక సారీ చూడండి. ఇది పెద్దవారికి చాలా బాగుంటది. హ్యాండ్లూమ్ కట్టలేను అనుకున్న వాళ్ళకి బెంగాల్లో ఇది ఒక వెరైటీ. దీని కాస్ట్ వచ్చి 1271. మెర్సరైజ్ కాటన్లో ఇది ఒక వెరైటీ అండి. మనకి ఇది కేవలం 1090 అండి, 1090.
1090కి కంప్లీట్ గా పెళ్లిళ్ళకి కట్టుకెళ్ళే pure cotton party wear Mercedes cotton sari అండి విత్ జరీ బార్డర్.
ప్యూర్ కాటన్ అండి, pure cotton. అవునండి. దీని షైనింగ్ చూసారు కదా ఎంత బాగుందో. కానీ ఇది ఓన్లీ శారీ వస్తుందండి, బ్లౌజ్ ఉండదు మేడం గారు దీనికి. ఓన్లీ శారీ. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుందండి బుట్ట. పెద్దవారికి అంటారా చాలా అద్భుతమైన ఐటమ్ అండి ఇది.
అంటే ఎప్పుడు గద్వాలు వెంకటగిరి ఇలా కాకుండా ఇలా డిజైనర్ గా కూడా ఆలోచించవచ్చండి. ఎంత బాగుందో చూడండి శారీ.
పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ వచ్చింది. ఇది ఓన్లీ శారీలే వస్తాయండి, బ్లౌజులు ఉండవు మేడం గారు దీనికి.
ఓకే,
మేడం ఇది మనకి ఇందాక చూసిన మెర్సరైజ్ కాటన్లో దాంట్లో కొద్ది కాస్ట్లీ ఇదండి ఇది.
కాటన్.
దీని కాస్ట్ వచ్చి 1500 రూపాయలు, మనకు లెస్ పోను 1300 రూపాయలు పడుతుందండి.
ఓకే,
ఇందులో కూడా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయండి. 1200 నుంచి స్టార్ట్ 1800 దాకా ఉన్నాయండి ఇందులో వెరైటీస్.
వా
ఇది కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. అంటే పళ్ళులు వచ్చి మనకి కాంట్రాస్ట్లు వస్తాయి. సారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చి బుట్టాలు వస్తుందండి, చాలా బాగుంటది. ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి.
ధనియా కాటన్ బార్డర్ కూడా కొంచెం రిచ్ గా ఉండాలి, అసలు పార్టీస్ కట్టుకెళ్ళిపోవాలి కాటన్ శారీ కూడా అనుకునే వాళ్ళకి అసలు సూపర్ అనమాట టాప్.
అన్న వెర్షన్లోకి వస్తే మీకు ఇది టాప్ అండి. ఇందులో ఇక్కత్ వీవింగ్ అని మరికొన్ని రకాలు ఉన్నాయండి. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను, అది కూడా చూడండి మేడం గారు.
ఓకే, థ్రెడ్ జరీ వీవింగ్.
ఇది జకాట్ అంటారండి, సెంటర్లో వీవింగ్ దాన్ని.
ఓకే,
కింద బార్డర్ వచ్చి మనకి మంగళగిరి, వెంకటగిరి ఈ టైప్ కట్టి.
ఎలా పడుతుంది?
ఇది కాస్ట్ వచ్చి మనకి 1518 రూపాయలు అండి. లెస్ పోని మనకి 1300 పడుతుంది.
1300 పడుతుంది.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి కలర్ కాంబినేషన్ మరొకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి మేడం గారు. ప్రతిదీ కూడా కలర్స్ చాలా మంచి కలర్స్ అండి.
బ్రైట్ కలర్స్, అలాగని ఆడ్ గా లేకుండా చాలా కళ్ళకు కూడా హాయిగా సూపర్ లా అనిపించే లుక్ తో ఉన్నాయి.
అయ్యా సారీస్ కూడా చూడండి ఎంత నీట్ గా ఉందో అసలు.
ఐటమ్. దీని పళ్ళుతో సహా ఒక్కసారి చూపెడతాను చూడండి సారీ ఇదండి.
సూపర్ సార్, చాలా బాగుంది. మెయిన్ గా మీరు అన్నట్టు పెద్దవాళ్ళకి కంఫర్టబుల్ గా ఉంటాయి, పార్టీస్ కట్టుకెళ్ళడానికి బడ్జెట్ లో కూడా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మేడం గారు. ఇది Nagpur cotton అంటారండి. Nagpur cotton ఇది 1565 రూపాయలండి.
Nagpur cotton.
మన దగ్గర ఇది 1350 రూపాయలు పడుతుంది. చాలా బాగుంటుందండి ఐటమ్. వెరైటీ కూడా చాలా టాప్ వెరైటీ. మీకు ఓపెన్ చేసి చూపించాను చూడండి మేడం గారు.
వా
సారీ చాలా టాప్ ఉంటుందండి ఐటమ్. ఇది ఓన్లీ సారీ వస్తుందండి. పెద్దవారికి కాటన్ కావాలి, స్పెషల్ ఉండాలి బయట అంటే మాత్రం ఇది
సార్, డిజైనర్ బ్లౌజ్ వేస్తే మా వయసు కూడా చాలా బాగుంటుంది సార్. ఇది పెద్దవారి చీర ఏంటి, బాగుందండి.
చాలా టాప్ అండి. ఇందులో ఒక నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మనకి. ఎక్కువ లెక్చరర్స్, ప్రొఫెసర్స్ వీళ్ళందరికీ కూడా అఫీషియల్ గా కావాలి అంటే కాటన్లో ఇది తీసుకుంటారండి.
అలా అఫీషియల్ గా కట్టుకోవడానికి బాగుంటాయి.
అసలు ఇది చాలా యూనిక్ ఉంటుంది. ఇది పీస్ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. ఇది అవునండి, స్ట్రైట్ లైన్స్.
కంప్లీట్ గా స్ట్రైట్ లైన్స్ వచ్చింది. అది కూడా ఒక మంచి సూపర్ కలర్స్ తోటి వచ్చింది చూడండి అది కూడా సారీ.
ఇందులో కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి. ఇది దీని కాస్ట్ మళ్ళీ చెప్తున్నానమ్మా, 1565 రూపాయలు. లెస్ పోను మనకి 1400 పడుతుందండి.
ఓకే
మేడం గారు ఇది చూడండి, మంగళగిరి ప్లెయిన్ మీద నేను బ్లాక్ ప్రింట్ వేయించానండి. ఇది చాలా బాగుంది ఇది ఐటమ్.
ఓకే
దీని కాస్ట్ కూడా చాలా రేటు వీలండి. 1253 మనకు 1050 పడుతుంది. ఇందులోనే 900 రూపాయలు కూడా ఉన్నాయి మనకు. అవి కూడా చూపెడతాను. ముందు ప్రస్తుతం ఇది చూపెడుతున్నాను చూడండి. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుందండి. సారీ డిజైన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. దీని బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా వస్తుందండి. Blouse pattern print with blouse మాట అండి. చూసారు కదా, బ్లౌజ్ ప్రింట్ ఇది, సారీ ఇదండి.
ఓకే.
ఇందులో కలర్స్ చూడండి ఎంత మంచి డస్టీ కలర్స్ వచ్చినాయి అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. పీస్ టు పీస్ టాప్ అండి ఇది.
మంగళగిరి కాటన్ మీద బ్లాక్ ప్రింటింగ్.
అవునండి,
కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉందండి.
చాలా రీజనబుల్ అమ్మా. 1050, 1253 లెస్ పోను మనకి 1050.
పార్టీ వేర్ లా ఉంది.
బ్లౌజ్ వర్క్ అదే తక్కువ. బ్లౌజ్ ప్రింట్ లేదు అంటే మనకి ఇంకా కొన్ని తగ్గుద్ది.
ఓకే
క్వాలిటీ బట్టి మారుతూ ఉంటాయండి.
ఓకే.
చూశారు కదండి, ప్రీమియం క్వాలిటీలో పెద్దవాళ్ళకి పిల్లలకి డిఫరెన్స్ లేకుండా అన్ని ఏజెస్ వాళ్ళకి కూడా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ శారీస్, మెయిన్గా tie and dye, shibori, Mercedes, Bengali cotton ఇలాంటి ప్రీమియం ఫ్యాబ్రిక్స్ చాలా రకాల వెరైటీ శారీస్. మెయిన్గా కాటన్లో ఇన్ని రకాల వెరైటీస్ దొరకాలంటే ఓన్లీ మనకి రాజమండ్రిలో భాను టెక్స్టైల్స్లో మాత్రమే దొరుకుతుంది. ఇది జేఎన్ రోడ్లో ఉంటుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం acchateluguaadapilla ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.